అంటే కాంగ్రెస్ కార్యాలయంలో మీటింగ్ అయితే బందోబస్తు BJP ఆఫీస్ చేయాలా? ఇది ఎక్కడ తలతిక్క పని అనేది అర్థం కాదు నాకు. నేను రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా అడుగుతున్నాను, మీ కార్యకర్తల్ని మీ నాయకుల్ని అదుపులో పెట్టుకోండి, లేకుంటే తీవ్రమైన పరిణామాలు చూడాల్సి వస్తుంది. మా పార్టీ కార్యాలయం దగ్గర ఎందుకంటే బందోబస్తు అంటే మా పార్టీ మీద దాడి చేస్తారా, మా పార్టీ నాయకులను కొడతారా, ఏమనుకుంటున్నారో అర్థం కాదు నాకు. ఇప్పుడు మొత్తం ఎంతమంది డిస్టర్బెన్స్ అవుతున్నది, మా నాయకులు రావడానికి కష్టమవుతుంది ఇక్కడ. ఇప్పుడు నేను పోలీసులను అడిగాను, ఏంది అంటే అక్కడ ఏదో మధ్యప్రదేశ్ గురించి ఏదో ధారణా చేస్తున్నాడు బీహార్. ఇది కాంగ్రెస్ పార్టీ పద్ధతి మార్చుకోవాలి. మీ దగ్గర ధారణ అయినప్పుడు ఏదైనా మీరు ప్రొటెస్ట్ చేయండి ఎక్కడైనా, మా ఎవరికి అభ్యంతరం లేదు, ప్రజాస్వామ్య దేశం ఇది. కానీ మా ఆఫీస్ మీద దాడి చేయడం ఏందని నాకు అర్థం కాదు. ఈరోజు I'm prompted to say, మేము కాంగ్రెస్ పార్టీకి వార్న్ చేస్తూ ఉన్నాం, దయచేసి మహేష్ గౌడ్ గారు మీరు చాలా మంచివారు, మీరు సోబర్ పర్సన్, మీరైనా చెప్పండి మీ గవర్నమెంట్కు ముఖ్యమంత్రి గారికి, ఈ కార్యకర్తలు ఊరికే పార్టీ కార్యాలయం మేము చూపెడతాం, మేము మేము కూడా చూపెడతాం మేమేందనేది. ఎప్పుడు లేని కల్చర్ని తెలంగాణలో డెవలప్ చేయకండి, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి నేను హెచ్చరిస్తా ఉన్నాను.